కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కర్ణాటక బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్ తన చేతివాటం ప్రదర్శించారు. 1.60 కోట్ల రూపాయల విలువైన బంగారం కాజేసినట్లు బ్యాంక్ చీఫ్ మేనేజర్ రాఘవేంద్రరావు వెల్లడించారు. విజయవాడకు చెందిన సోమశేఖర్ రెండేళ్లుగా అసిస్టెంట్ మేనేజర్గా బ్యాంకులో పనిచేస్తున్నారని, ఖాతాదారులు కుదవపెట్టిన బంగారం స్థానంలో నకిలీ బంగారం పెట్టి అసలైన బంగారం మాయం చేసినట్లు ఆడిట్ తనిఖీలో తెలిసిందన్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఖాతాదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాఘవేంద్రరావు తెలిపారు.
ఇటీవల మా బ్యాంక్ ఇంటర్నల్ ఆడిట్లో భాగంగా చేసిన తనిఖీల్లో మా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి సోమశేఖర్ గారు గోల్డ్ లోన్ ఒక ఫ్రాడ్ చేసినట్టుగా తెలిసింది. అతన్ని అధికారులు సస్పెండ్ కూడా చేశారు. మేము పోలీసులకు తెలియజేశాము. పోలీసులు కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. కస్టమర్స్ ఎవరు కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ బంగారు గురించి ఎటువంటి దిగులు చెందొద్దండి. మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా బ్యాంక్ యాజమాన్యం చూసుకుంటుంది.
మనం ఈ కర్ణాటక బ్యాంక్ లిమిటెడ్లో జరిగినటువంటి మిస్అప్రాపరేషన్ ఏవైతే గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టినటువంటివి కొన్ని ప్యాకెట్స్ని ఆయన బయట వేరే ప్రైవేట్ బ్యాంక్స్లో పెట్టి ఆ లోన్ తీసుకొని మిస్అప్రాపరేట్ చేయడం జరిగింది. అతన్ని అక్యూజ్డ్ని పట్టుకొని ఆల్రెడీ నిన్న రిమాండ్ కూడా చేయడం జరిగింది. అట్లాగే మనం పోలీస్ కస్టడీకి తీసుకొని పూర్తి స్థాయి రికవరీ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని ప్రకారం ప్లాన్ చేస్తాం.